వేద దగ్గరుండి అక్షయ్ని దేవుడి మందిరంలో తీసుకెళ్ళి దగ్గరుండి ఇంకా పూజ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత దేవుడు హారతి ఇచ్చాక అక్షయ్ కూడా హారతిస్తుంది. ఇంకా చాలా సంతోషంగా రామ్మ కలిసి హారతిద్దామని వేద అనగానే సరే అని చెప్పి అక్షయ్కి హారతి ఫలం తీసుకుంటుంది. అలాగే అందరికీ హారతిస్తూ ఉంటుంది. అవును శ్రీకళ చాలా సంతోషపడుతూ ఉంటారు. నీకు మాత్రం ఓరలేక చాలా కోపం చూస్తూ ఉంటుంది. అత్త ఏంటి హారతి ఎందుకు తీసుకోవాలి, దీనివల్ల ఉపయోగం ఏంటి అని లావణ్య మేనల్లుడు అడుగుతూ ఉంటాడు. అసలు నేను నేర్చిన పద్ధతి ఏముంటుంది అని చెప్పి అడగగానే అబ్బా ఏం లేదు వదిలేయి అని లావణ్య అనగానే నువ్వు వదిలేమంటే నేను ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది అని లావణ్య మేనల్లుడు అంటూ ఉంటాడు. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. అరే రివర్స్ గేర్ నా బుర్ర తినకరా అని లావణ్య తల బాదుకుంటుంది. నేను చెప్పనా చింటూ అని అక్షయ్ అనగానే చెప్పు అని చెప్పి చింటూ అనగానే దీన్ని కర్పూర హారతి అంటారని చెప్పి అక్షయ్ దాని గురించి మొత్తం చెప్తూ ఉంటుంది. చింటూతో సహా కుటుంబ సభ్యులు అందరూ వింటూ ఉంటారు. చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. కర్పూరం లాగే మనిషి జీవితం కూడా అలాగే సాగాలని చెప్పి అనుకుంటారు. చూడు హారతి ఎలాగైతే క్షీణించేస్తుందో మనిషి కూడా సమసిపోవని చెప్పేసి ఈ హారతిలోని ఆధ్యాత్మిక అర్థం అని చాలా గొప్పగా అక్షయ్ చెప్తూ ఉంటుంది. వేద సంతోషపడిపోతూ ఉంటుంది. అర్థమవుతుందా అని చెప్పి అక్షయంగానే ఓ బాగా చెప్పేవే నాకు బాగా నచ్చింది అని చెప్పి చింటూ క్లాప్స్ కొడుతూ ఉంటాడు, పొగుడుతూ ఉంటాడు. అది చూసి అవును శ్రీకళ సంతోషపడుతుంటారు. చూసావా అత్త అక్షయ్ ఎంత బాగుందో, అయినా ఇండియాలో పద్ధతులు నేర్పించమని చెప్పేసి మా మమ్మీ డాడీ పంపించారు, అసలు నీకేమీ తెలీదు అని చెప్పి చింటూ అని మాటలకు లావణ్య ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా ఏం మాట చూస్తుంది, ఇంకా హారతి తీసుకుంటూ ఉంటాడు. ఇంకా చింటూని అలాగే అవును శ్రీకళ ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత హారతి ఇచ్చాక అమ్మవారి మందిరంలోకి వెళ్ళి అక్షయ్ అక్కడ పెట్టేసి మళ్ళీ వచ్చేస్తుంది. అత్తయ్య అక్షయ్ గురించి నిజం తెలియపోవడం వల్ల ఒకరోజు నేను అక్షయ్తో హారతి ఇప్పిస్తే అందరూ గొడవ పడ్డారు కదా అని ఆమె గుర్తు చేస్తూ ఉంటుంది. ఈరోజు మీరే స్వయంగా అక్షయ్తో హారతి ఇప్పించారు, నాకు చాలా సంతోషంగా ఉంది. హారతి గురించి నా కూతురు ఇంత గొప్పగా చెప్పడం ఇంకా చాలా సంతోషంగా ఉంది అని ఆమె సంతోషపడుతూ అక్షయ్కి ఇలాంటి ప్రాధాన్యత దక్కాలనుకున్నాను, ఆశలు నెరవేరాయి అని ఆమె అనగానే ఇదిగో ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా అని చెప్పి వేద అంటూ ఇదిగో నాలాంటి జాతకం కలిగిన ఈ ఇంటి వారసులైన అక్షయ్కు త్వరలో మన పల్లెటూరు జరిగే జాతరలో అందరి ముందు ముక్కుపుడకలు ఇస్తానని చెప్పి వేద అన్న మాటలకి ఆవుని శ్రీకర్లు అదే పని సంతోషం చూస్తూ ఉంటారు. లావణ్య, కృష్ణ, నిహారిక వాళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. మన ఇంటికి కలిగిన జాతకం అలాగే ముక్కుపుడక తీసిన అర్హత అక్షయ్కి ఉంది కాబట్టి వేదవతి నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలి, అలాగే అందరూ పాటించాలి, సరేనా అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు. తొందరపడకుండా ఆలోచించండి అత్తయ్య అని నియాకంగానే ఏం ఆలోచించాలి చెప్పు అని వేదాంగానే అంటే అయినా అక్షయ్ మీ జాతకం కావచ్చు, కానీ ముగ్గురు కోడల్లో ఎవరో ఒకరు ధరించడమే కరెక్ట్ కదా, గౌరవం కదా, అయినా మనవాడికి ఇస్తే ఏముంటుందంట అని చెప్పి లావణ్య అనగానే అందులో పెద్ద కోడలతో ఇంకా మంచిది కదా, వేదతో పెద్ద కోడలు ఇచ్చిందని చెప్పి నీకే మంచి పేరు వస్తుంది కదా అమ్మ అని చెప్పి రాకృష్ణ కానీ ఏ రెండో కోడలికి ఇచ్చినా అమ్మకు మంచి పేరు వస్తుంది అని కృష్ణ అనగానే అవును నానమ్మ ఇంకోసారి ఆలోచించుకోని శౌర్య కూడా అంటూ ఉంటుంది.
ఆఫ్టర్ ముక్కుపుడక కోసం ఇంత కాంపిటీషనా అని చింటూ అనగానే, ఇది ఆఫ్టర్ ఆల్ ముక్కుపుడక కాదు చూడు, దానికి చాలా చరిత్ర ఉంది, దాని మీద ఎన్నో మంది బతుకుతున్న కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి, వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని చెప్పి శేఖర్ మాటలకి అవునా చాలా గ్రేట్ అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. నానమ్మ నేను ముక్కుపుడక గురించి ఆశపడడం లేదు, మీ మనలుగా ఇంట్లో మంచి స్థానం దక్కింది చాలు అని అక్షయంగానే వద్దంటాం నీ గొప్పతనం, ఇవ్వడం నా బాధ్యత అని వేద అంటూ ఆశించిపోవడం నీ మంచితనం కదా, ఆచారం ప్రకారం అలా పాటించడం నా ధర్మం, వద్దన్న దాన్ని అమ్మవారు నీకు ఇస్తుంది, నేను ఇవ్వకపోయినా అమ్మవారు నీ దగ్గరికి ఎక్కడ చేరుస్తుంది అని వేద చెప్తుంటుంది. ఈ విషయంలో ఎవరు ఎలాంటి అభ్యంతరాలు చెప్పినా నేను వినను అని చెప్పి వేద అనగానే నాకు షాక్ అవుతుంటుంది. ఇదిగో అందరూ జాతరకు వెళ్ళడానికి సిద్ధమవ్వండి అని ప్రార్థన అంటూ ఉంటాడు. ఇంకా లావణ్య రాధాకృష్ణ అలాగే నిహారిక కృష్ణ చాలా కోపం చూస్తూ ఉంటారు. ముక్కుపుడక అనేది కేవలం ఒక ఆభరణం కాదు, విశిష్టమైన గౌరవం, అరుదైన సంపద అన్నట్టు ఆవిడ చాలా గొప్పగా చెప్తుంది. కోట్లలో ఒకరికి దొరుకుతుంది అదృష్టం అంటే మించి చూడు అందరికీ ఆకలి మంటలు చల్లార్చేది సరేనా అని చెప్పి ఆమె గొప్పగా చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఇంకా అలాగే వింటూ ఉంటుంది. అవును తల్లి, నీ జాతకం ఒకటే కాదు, నీ బుద్ధి సంస్కారం నీ మంచితనం అన్ని ముక్కుపుడక అర్హత ఉంది, అంతేకాదు ఇది అమ్మవారి అంశనిధి, అందుకే నువ్వు అందుకోవాలి అని ఇంకా శ్రీకర్ అనగానే ఇదిగో అమ్మవారి తల్లి ఈసారి జాతర దద్దరిల్లిపోతుంది అని పెద్దరాజు అనగానే ఇదిగో నాతో సహా ముక్కుపుడక దక్కించుకొని చెప్పి చాలామంది పోటీ పడ్డారు కదా, ఇప్పుడు దక్కాల్సిన మనిషికి దక్కుతుందిలే, అసలు ఎలాంటి దురాశ పోకుండా జాతరకు వెళ్ళి మనం చాలా బాగా జాతర జరిపిద్దామా అని చెప్పి వసంత సంతోషంగా చెప్తూ ఉంటుంది. మిగిలిందంతా అమ్మవారు చూసుకుంటుంది అని చెప్పి వసంత దేవుడు భారం వేస్తుంటుంది. అయిపోయింది అనుకున్న ఒక్క ఆశ కూడా అయిపోయింది కదా, ఆ ముక్కు పుడక అక్షయ్కి ఇచ్చేస్తున్నారు కదా, ఇదిగో నా తెలియకాడుతూ అసలు మనం సాధించే విషయాలు ఏమున్నాయి అని కృష్ణంగానే అసలు ఇంట్లో అడుగుపెట్టిందే నేను ఆ ముక్కుపుడక కోసం, విరక్తి స్థానం కోసం, పదూరులో దొరికే గౌరవం కోసం, వాళ్ళు పలికే జేజేల కోసం దక్కకుండా పోతాయంటే నేను ఊరుకుంటాను, ఈ అవమానాన్ని నేను భరిస్తాను అనుకుంటున్నావు అని నిహారిక అనగానే ఇదిగో ముక్కుపుడక కోసం నువ్వు చేసే ప్రయోగాలు అలాగే హాని కూడా చాలా ఉన్నాయి కదా అని చెప్పి వింటూ లావణ్య రాధాకృష్ణ వస్తూ ఉంటారు. శకుని వారసురాలుగా ఎన్ని కుట్రలు చేసావు అన్నీ చేసావు కదా, ఏం లాభం, ముక్కుపుడక మాత్రం చిన్న పొడిని కూడా సంపాదించలేకపోయావు కదా లావణ్య అనగానే ఇంతమంది ఉన్నాం అడ్డుపడలేకపోతున్నాం కదా, అమ్మ చెప్పినట్టు ప్రకారం చూస్తే ముక్కుపుడక ఇదిగో అంగరంగ వైభవం చేస్తుందేమో అలాగే ఇస్తుందేమో రాధాకృష్ణ అనగానే ఎలాగని కార్యక్రమం ఆపాలి, ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి బావగారు అని చెప్పి నిహారిక అడుగుతుంది. అటువంటి ఆపడానికి మనం ఎన్ని ప్రయత్నం చేసినా ఆవుని చేయించి మన విజయం సాధిస్తుంది కదా, ఇంతకుముందు ముక్కుపుడక ఇద్దాం అనుకున్నా ఏదో కూడా అయిపోయింది, ఇప్పుడు కూడా అలాంటిది ఏదో జరుగుతుందని చెప్పి నాకు అనిపిస్తుంది. లావణ్యంగానే ఇదిగో ఇదివరకు అంటే అమ్మలాంటి జాతకం ఎవరు లేరు కాబట్టి అక్కడ అయిపోయింది, ఇప్పుడు అస్థిసైన నికాసైన జాతకం అక్షయ వచ్చేసింది కదా, ఇంకెందుకు ఆగుతారు, అది సాధ్యం కాదు అసంభవం కాదు అని కృష్ణ అనగానే అర్హత లేని నాలాంటి వాళ్ళకి సౌరవ్కి వరించలేదు, కానీ అక్షయ్కి అయితే ఆ అదృష్టం పట్టింది కదా, ఇంకేం చేయగలము, ఏ విధంగా అవుతుందని చెప్పి ఆశ కలగట్లేదు, ఆపడానికి ఎలాంటి కారణం కనపట్లేదు అని చెప్పి నిహారిక అనగానే, ఇదిగో ముక్కుడు గురించి ఆశలు ఆరాటాలు ఉద్యమాలు ఆపేసి ఆస్తులు వాటా మీద దాని మీద దృష్టి పడితే అదైనా మంచిది, అదైనా మిగులుతాయని చెప్పి కృష్ణ గారు అవును నువ్వు చెప్పింది కూడా నిజమే, ఆస్తుల కోసమైనా ఇంకా మనం అడగాలి, అయినా లేదనుకో తాళంతో సహా అన్నీ ఆ పిల్లకి వెళ్ళిపోతాయేమో అని చెప్పి రాకృష్ణ అంటూ ఉంటాడు. మీరు చెప్తుందంటే నా సిక్స్ సెన్స్ ఏం చెప్తుందంటే అని ఏదో పెద్ద అవంతరం వచ్చి ఆ కార్యక్రమం అట్టర్ ఫ్లాప్ అయ్యి ఆగిపోతుందని చెప్పి నాకు అనిపిస్తుంది అని లావణ్యంగానే వదినా అలా జరిగిందే అనుకో 1000 టెంకాయలు కొడతా అని కృష్ణ అనగానే నువ్వు అన్నట్టు జరిగిందనుకో అసలు అవంతరం ఎవరి ద్వారా వస్తుందో ఏంటో అని చెప్పి చాలా ఆరాటంగా వెయిట్ చేస్తుంటుంది. సరే చూద్దాం అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అనుకుంటూ ఉంటారు. సత్య ఏదో కాఫీ తీసుకో అని చెప్పి ప్రభాత్ వచ్చి సత్యంకి ఇస్తూ ఉంటుంది. తీసుకొని కాఫీ తాగుతూ ఉంటాడు. ఇంకా ప్రభాత్ ఇంకా అలాగే చూస్తూ సత్య ఏంటి మరొక కేసా అని ప్రభాత్ అనగానే అంతేగా అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఎప్పుడు చూసినా ఏదో కేసులు వస్తున్నాయి, క్యూ కడుతున్నాయి కదా, సరే ఇదంతా మామూలే కదా, అయినా వంట ఏం చేస్తాం చెప్పి సత్యం అనగానే నన్ను అడకు మీ ఆవుని అడుగుని ప్రభావతి అనగానే ఇదిగో అమ్మ మొదలుపెట్టావా అని సత్యం అనగానే ఇదిగో హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాము, బాగానే ఉంది, మరి కోడలు వచ్చేది ఎప్పుడు, అరే తన కోసం పట్టు చీరలు కొన్నాం కదా, 7 వారాల నగలు అలా బీరువాలో మూలుతున్నాయరా, తొందరగా ఆవుని తీసుకురా అన్నీ ఇచ్చేస్తా అని ప్రభావతి అనగానే కొన్ని రోజులు ఆగు, తను నాకు ఎదురుపడాలి, నా మనసులో మాట చెప్పుకోవాలి, తన మనసులో తెలుసుకోవాలి, నా టైం తీసుకుంటానులే అని సత్యం అనగానే అప్పుడే సత్యం ఫ్రెండ్స్ వచ్చి పలకరిస్తూ ఉంటారు. ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఎలాగున్నారని చెప్పి అడుగుతూ ఉంటారు. అలాగే ప్రభావతితో కూడా మాట్లాడి ఇంకా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. సరే మీరు మాట్లాడుతుండండి, నేను ఇప్పుడే కాఫీ తీసుకొస్తాను చెప్పి ప్రభావతి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏంటి విశేషాలు కూర్చోండి అని చెప్పి సత్యం తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అందరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా సంవత్సరాలు మాట్లాడి అని సత్యం అనగానే నువ్వు హైదరాబాద్ వచ్చావని చెప్పి తెలిసింది, అందుకే కలిసి వెళ్దామని చెప్పి వచ్చాను, అలాగే గెట్ టుగెదర్ పార్టీని ఇన్వైట్ చేద్దాం అని చెప్పేసి చెప్పడానికి అలాగే వచ్చామని చెప్పి ఇంకా ఫ్రెండ్స్ అన్న మాటలకి గెట్ టుగెదరా అని చెప్పి ఎందుకు అని సత్యం అనగానే అదేంటి ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ ఫంక్షన్ స్టార్ట్ చేస్తున్నారు, అలాగే నువ్వు ఫేమస్ లాయర్గా చాలా గొప్ప పేరు తెచ్చుకున్నావు కదా, అలాగే నువ్వు కూడా రావాలి కదా, పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నా అని చెప్పి సత్యం ఫ్రెండ్స్ అనగానే అందరూ ఉన్నా అని చెప్పి అందరూ అని చెప్పి ఇంక సత్యం కావాలని చెప్పేసి అందరి పేర్లు చెప్తూ ఉంటాడు. ఏంటి ఇంకా సత్యం మాటలకి అరే అన్నీ ఎందుకురా ఆవుని వస్తుందా రావట్లే అని చెప్పి అడగచ్చు కానీ సత్యం ఫ్రెండ్ అన్న మాటలకి సత్యం నవ్వుతూ ఉంటాడు. ఇదిగో తనంటే నీకు ఇష్టం, అలాగే ఇప్పుడు పెళ్లి చేసుకుని ఉన్నావు కదా అని చెప్పి సత్యం ఫ్రెండ్ అనగానే అవును లక్ష్మి మాట్లాడి ఉంటారు, తను ఖచ్చితంగా వస్తుందిలే, అయినా రేపు తను కలవచ్చులే అని సత్యం ఫ్రెండ్ అనగానే తన విషయాలు మాకు కరెక్ట్గా ఏం తెలియదు కానీ తను తప్పకుండా వస్తుందిలే, పెళ్ళని తెలుస్తుందిలే అని చెప్పి సత్యం ఫ్రెండ్ అనగానే సరే నేను తప్పకుండా వస్తుంది చెప్పి సత్యం అంటూ ఉంటాడు. సరే మేము వెళ్తామని చెప్పి సత్యం ఫ్రెండ్స్ అని అనుపోతుంటారు. అరే ఆగ్రా కాఫీ తాగి వెళ్ళు అని చెప్పి సత్యం కానీ అమ్మకి సారీ చెప్పు, ఇంకా ఫ్రెండ్స్ని పిలవాలి, రేపు కలుద్దాంలే అని చెప్పి సత్యం ఫ్రెండ్ అంటే ఇంకా బయలుదేరుతూ ఉంటారు. సరే అని చెప్పి ఇంకా సత్యం అంటూ ఉంటాడు. ఇంకా సత్యం చాలా సంతోషపడుతూ ఉంటాడు. అంటే అవును రేపు చూడొచ్చు అనమాట అని చెప్పి ఆరాటపడుతూ ఉంటాడు. ఇప్పుడు అవును చూద్దామా అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటారు. అసలు ఏ విధంగా కలవాలనుకున్నా అకేషన్తో కలవచ్చు అనమాట నిన్ను అని చెప్పి సత్యం అనుకుంటూ ఉంటాడు. అక్కడేమో శ్రీకర్ చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా అవని బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా బావ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇదిగో నేను చదువుకున్న డిగ్రీ కాలేజ్లో గో వాళ్ళు ఫంక్షన్ ఉంది, ఫ్రెండ్స్ రమ్మని చెప్పి పిలిచారు బావ. అవని అనగానే తప్పకుండా వెళ్ళు, ఆ కాలేజ్ డేస్లో ఉన్న అనుభవాలు అన్నీ చాలా బాగుంటాయి కదా, మర్చిపోని ఒక మధురమైన అనుభూతి కదా. అలాగే అన్నం తినేటప్పుడు రైతులకి, ప్రశాంత నిద్రపోయేటప్పుడు జవాన్కి ఆనందపడుతున్నందుకు విద్య నేర్పిన గురువుకి ఒక నమస్కారం పెట్టుకోవాలని చెప్పి శ్రీకర్ గారు అవును నా ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పటి నుండి ఆ సరదా సరదా రోజులన్నీ కళ్ళ ముందు కదలాడుతున్నాయి కదా. పాత బంగారం కల్తీలు అన్నట్టు పాత స్నేహం కూడా కల్తీ ఏం లేదు కదా, సరదా సరదాగా అన్నీ గడిచిపోయాయి కదా బావా. అటువంటి రోజులన్నీ ఎంతో అమూల్యమైనవి. నువ్వు నాతో పాటు రావాలి, నా ఫ్రెండ్స్ అందరికీ నా ముద్దులు బావ ఇస్తే ఇదిగో నా మనసిచ్చి పెళ్లి చేసుకున్న అందగాడు ఇదిగో అని చెప్పేసి రాకముందు ఇతను చెప్పి పరిచయం చేసుకుంటా అని చెప్పి ఆనగానే సారీ నేను రాలేను అని చెప్పి శ్రీకర్ అనగానే ఎందుకు ఆఫీస్ వర్క్ ఉందా ఏంటని ఆమెని అడుగుతుంది. నీ బాస్ అడిగి రేపు ఒకరోజు లీవ్ తీసుకో అని ఆనగానే ఇదిగో ఒకరోజు అనుకో లీవ్ తీసుకోవచ్చు, కానీ చెన్నై ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఆ మీటింగ్లో నాకు ప్రజెంటేషన్ ఉంది, నాకు కుదరదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవును ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇదిగో నాకు రావాలనిపిస్తుంది కానీ నాకు తప్పదు, రేపు మార్నింగ్ ఫ్లైట్కి నేను చెన్నై వెళ్ళాలి, ఇదిగో అయినా నాకు అన్నీ ఎప్పుడో అన్నీ ఫిక్స్ చేసినా కదా ఇప్పుడు సడన్గా అంటే నాకు కుదరదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా అవును ఇంకా ఏం మాట్లాడలేకపోతుంది. ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పి శ్రీకర్ నాకు చెప్తూ ఉంటాడు.